Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని ఎనభై మూడో భాగం. రుద్ర బయటికి వచ్చేసరికి రాజేంద్ర గారు శక్తిని ఆపిన ఆగకుండా రుద్ర గారు అని అరుస్తూ ఉంటే రుద్ర స్పీడ్గా తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది స్వీటీ, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని చాలా కూల్గా అడిగాడు. రుద్రని చూడగానే శక్తి మనసు స్థిమితపడి వెంటనే కోపం వచ్చి రుద్ర భుజం మీద కొడుతూ, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇక్కడే ఉంటానని చెప్పారు కదా, ఇంకా మీరు నన్ను ఒక్కదాన్ని వదిలేసి ఆఫీస్కి వెళ్ళిపోయారేమోనని అనుకున్నాను అని అంది. రుద్ర చిరునవ్వు నవ్వుతూ, నేను ఎక్కడికి వెళ్తాను నీకు తెలియదా? నువ్వు లేకుండా నేను అడుగు కూడా ముందుకు వేయనని, మరి ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతావు అంటూ తన సోఫాలో కూర్చోబెట్టి, నేను తాతయ్యతో మాట్లాడటానికి వెళ్ళాను అంతే, ఇక నీ టెన్షన్ తగ్గింది కదా అని జయంతి గారితో వాటర్ తెమ్మని చెప్తాడు. అక్కడ ఉన్న భూపతి గారు తప్ప మిగిలిన అందరికీ శక్తి ప్రవర్తన కొంచెం వియర్డ్గా అనిపించి అలానే చూస్తూ ఉంటే జయంతి గారికి మాత్రం తన కూతురు తన భర్తని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుందని, క్షణం కూడా పక్కన లేకపోతే ఉండలేదని అర్థమై కొంచెం బాధ కొంచెం సంతోషంగా అనిపించి శక్తి వైపు చూస్తూనే కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి ఇచ్చాక రుద్ర శక్తికి అవి తాపి, ఇక నుంచి అనవసరంగా ఇలా హడావిడి చేయకు, చూడు అందరూ మనల్ని ఎలా చూస్తున్నారు, అయినా నువ్వుంది నీ పుట్టింట్లో, అది మర్చిపోతున్నావా ఏంటి స్వీటీ అని కొంచెం కోపంగానే అన్నాడు. శక్తి బుంగమూతి పెట్టుకుని, మరి ఏం చేయమంటారు, మీరు క్షణం నా నా కళ్ళెదురుగా లేకపోతే వెంటనే టెన్షన్ వచ్చేస్తుంది, అక్క ఎక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారేమోనని అని అనగానే అప్పటికే రుద్ర కళ్ళు ఎర్రని రంగును పులుముకోవటం చూసి, అదే అదే నన్ను మా అమ్మ నాన్న దగ్గర వదిలేసి వాళ్ళతో మాట్లాడమని వెళ్ళిపోయారేమో అనుకున్నాను, అంతే, మీరు అనవసరంగా కోపం తెచ్చుకోకండి అని రుద్ర చేతి వేళ్ళతో తన చేతి వేళ్ళని లాక్ చేసి క్యూట్గా మొహం పెట్టి కళ్ళతోనే బ్రతిమలాడుతూ ఉంది. భూపతి గారు వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సంతోషంగా నవ్వుతూ ఉంటే రాజేంద్ర గారికి మాత్రం శక్తి ప్రవర్తన రుద్రతో అంత బాండింగ్ నచ్చక అసహనంగా మొహం పెడతారు. మిగిలిన అందరికీ మాత్రం వాళ్ళిద్దరి మధ్య అంత స్ట్రాంగ్ బాండింగ్, అది కూడా ఇంత తక్కువ టైంలో ఎలా బిల్డ్ అయ్యిందో అర్థం కాక చూస్తూ ఉన్నారు.
రుద్ర తన కోపం తగ్గించుకుంటూ, లేదు స్వీటీ, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, ఓకే? ఇంకొకసారి ఇలా బిహేవ్ చేయకు, చూడు అందరూ నీ వల్ల ఎంత టెన్షన్ పడుతున్నారు అని తల తిప్పి అందరి వైపు చూపించేసరికి అందరూ శక్తి వైపే విచిత్రంగా చూస్తూ ఉంటే శక్తి టెన్షన్గా, అంటే అది రుద్రగారు కనిపించకపోయేసరికి కొంచెం భయమేసి ఇలా బిహేవ్ చేశాను అంతే, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి అని అంది. సరే సరేలే, ఇక వదిలేయండి, వంట పని ఎక్కడ వరకు వచ్చాయో చూడండి అని చెప్పి ఆడవాళ్ళందరినీ పంపించేశాక మిగిలిన వాళ్ళు కూర్చొని ఉంటే శక్తి మాత్రం రుద్రని వదలకుండా చేతిని గట్టిగా పట్టుకొని కూర్చుంది. అది చూసి రాజేంద్ర గారు, శక్తి నువ్వు కూడా కిచెన్లోకి వెళ్ళమ్మా, నీకేమేమి ఇష్టమో అన్నీ చేయించుకో అని రుద్ర నుంచి దూరం జరపటానికి ట్రై చేస్తూ ఉంటే, అవసరం లేదు నాన్నగారు, ఏం వండినా తింటాను, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అని కొంచెం కూడా రుద్రకి దూరం జరగకుండా అంది. అదేంటి నైట్ వరకు ఉండరా, డిన్నర్ కూడా ఇక్కడే చేసి వెళ్ళండి అని రాజేంద్ర గారు కంగారుగా అంటే, సారీ మావయ్య గారు, ఆఫీస్లో అర్జెంట్ వర్క్స్ అండ్ మీటింగ్స్ ఉన్నాయి, మేము నిన్నే వచ్చాము, అది మీకు తెలిసిందే కదా, సో ఆఫీస్కి వెళ్ళి ఆ మీటింగ్స్ వర్క్స్ చూసుకోవాలి, నేను వెళ్ళాలి, నేను లేకుండా స్వీటీ ఉండలేదు కాబట్టి తను కూడా నాతో పాటే వస్తుంది అని సైడ్ స్మైల్తో అన్నాడు. పర్వాలేదులే రుద్ర, తండ్రిని నేనున్నాను కదా, నేను నైట్ వచ్చి మీ ఇంటి దగ్గర వదిలిపెడతాను శక్తిని, నీకంత ఇంపార్టెంట్ వర్క్ ఉంటే నువ్వు వెళ్ళిపో అని సేమ్ స్మైల్ స్మై సైడ్ స్మైల్తో అంటే శక్తి వెంటనే, లేదు నాన్నగారు నేను వెళ్ళిపోతాను, నేను కూడా ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను, నాకు కూడా అర్జెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి అని వెంటనే అంది. ఇక ఎవరు ఏమీ చేయలేక సైలెంట్ అయిపోతే కొంచెం సేపు మాట్లాడుకుని అందరూ కలిసి లంచ్ చేశాక ఇక మేం బయలుదేరుతామని రుద్ర అంటూ ఉండగానే జయంతి గారు ఒక్క నిమిషం అని చెప్పి లోపలికి వెళ్ళి పాపడి బిళ్ళ నుంచి బంగారు కాలి పట్టీల వరకు అన్ని నగలు, లక్ష రూపాయలు పట్టుచీర, పసుపు కుంకుమ అన్నీ ఒక వెండి ప్లేట్లో పెట్టుకొని వచ్చి శక్తికి బొట్టు పెట్టి ఇస్తూ ఉంటే శక్తి అయోమయంగా జయంతి గారి వైపు చూస్తూ, ఏంటమ్మా ఇవన్నీ అని అడిగింది. మొదటిసారి పెళ్ళయ్యాక భర్తతో కలిసి మన ఇంటికి వచ్చావు, మరి సారె పెట్టి పంపించాలి కదా అదే అని అనగానే శక్తి రుద్ర వైపు చూస్తుంది తీసుకోనా అన్నట్టు.
రుద్ర చీర పసుపు కుంకుమ మాత్రమే తీసి మిగిలినవి పక్కన పెట్టి ఆ చీర పసుపు కుంకుమని జయంతి గారి చేతిలో పెట్టి, ఇవి మాత్రమే నా భార్యకు పెట్టండి, మిగిలినవన్నీ నేను నా భార్యకి చేయించుకోగలను, నా భార్యకు పుట్టింటి నుంచి పసుపు కుంకుమ మాత్రం చాలు అని గంభీరంగా అన్నాడు. రాజేంద్ర గారు కోపంగా, అదేంటి నా కూతురికి ఆ మాత్రం కూడా మేము చేసుకోలేము అనుకుంటున్నావా ఏంటి అని కోపంగా అడిగితే భూపతి గారు రాజేంద్రని ఆపి, అది కాదు రుద్ర, మొట్టమొదటిసారి శక్తి ఇంటి ఆడపిల్లని తెలిసాక ఇంటికి వచ్చింది, మరి మా అమ్మాయికి పుట్టింటి నుంచి ఈ మాత్రం పెట్టకపోతే ఎలా చెప్పు, తీసుకో రుద్ర అని అన్నారు. మిగిలిన వాళ్ళందరూ రుద్ర ఆన్సర్కి షాక్ అవుతారు. వద్దు తాతయ్య, నాకు ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, ఇంకా ఎందుకు ఇవన్నీ? ఆయన నా భర్త నాకు బొట్టు బిళ్ళతో సహా అన్నీ ముందే కొని ఉంచారు, ఇవి తీసుకుని వెళ్ళినా అవి లాకర్లో పడేయటం తప్ప ఏమీ చేయలేను, అందుకే ఇక్కడే ఉంచండి, లేకపోతే మన ఇంట్లో ఇంకా ఆడపిల్లలు ఉండే ఉంటారు కదా, నా తరపున వాళ్ళకి ఇచ్చేయండి అని అంది. వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి శక్తి, ఇవి నీవి, నీవి అంటే శృతి కోసం చేయించిన నగలు నీకు ఇస్తున్నాము అనగానే రుద్ర, వద్దు మామయ్య గారు, మీ అమ్మాయి చెప్పింది కదా, ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు తనని అలంకరించుకోండి, కానీ తన మెట్టినింటికి మాత్రం కట్టుబట్టలతో వస్తే చాలు, తనని పోషించుకోగల శక్తి ఉన్నవాడినే నేను అని చిరునవ్వుతో చెప్పి చీర పసుపు కుంకుమ వరకు తీసుకుని భూపతి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక మిగిలిన వాళ్ళ పెద్దవాళ్ళందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళొస్తాను, వీలు కుదిరితే మళ్ళొకసారి స్వీటీని తీసుకుని వస్తాను అని నవ్వుతూ చెప్పి బయలుదేరాడు. వాళ్ళని సాగనంపి లోపలికి వచ్చాక రా రాజేంద్ర గారు చిరుకోపంగా, అదేంటి నాన్నగారు, మన శక్తికి మనం కనీసం ఆ మాత్రం కూడా పెట్టకూడదా? రుద్ర అలా మాట్లాడటం నాకెంత మాత్రం నచ్చలేదు అని అన్నారు. భూపతి గారు నవ్వుతూ, దానినే ఆత్మాభిమానం అంటారు రాజేంద్ర, అది రుద్రకి శక్తికి చాలా ఉంది కాబట్టి మీరు అనవసరంగా బాధపడకండి. చెప్పాడు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు మీ కూతుర్ని మీ ఇష్టం వచ్చినట్టు ఉంచుకోవచ్చు, తన దగ్గరికి మాత్రం కట్టుబట్టలతో వస్తే చాలని. ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు శక్తిని అలంకరించుకోండి అని చెప్పి వెళ్ళిపోతారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంకేం మాట్లాడలేక వెళ్ళిపోతే జయంతి గారు ఆ నగలన్నీ తీసుకువెళ్ళి మళ్ళీ లాకర్లో పెట్టేస్తారు.
రుద్ర అన్నయ్యతోనే మమ్మీని అడిగిస్తే బెటర్. రుద్ర అన్నయ్య అడిగితే మమ్మీ తప్పకుండా ఒప్పుకుంటుంది అని ఊహల్లో వేణుతో తన పెళ్లిని ఊహించుకుంటూ రూమ్లోకి వెళ్ళి రెడీ అయి క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది సమన్వి. ఆఫీస్కి వెళ్ళిన సమన్వి ముందు డైరెక్ట్గా వేణు దగ్గరికి వెళ్ళాలని బయలుదేరి వేణు క్యాబిన్ దగ్గరికి వెళ్ళి మే I come in sir అనగానే వేణు వర్క్లో పడిపోయి వాయిస్ గుర్తించక కమిన్ అని అన్నాడు. సమన్వి లోపలికి వచ్చి క్యారేజ్ సోఫా దగ్గర టేబుల్ మీద పెట్టి సైలెంట్గా సోఫాలో కూర్చొని బుగ్గల కింద చేతులు పెట్టుకుని వేణు వైపే చూస్తూ ఉంటే పావుగంట తర్వాత వర్క్ అయిపోయిన వేణు చేతి వేళ్ళు విరుస్తూ పక్కకి తిరిగేసరికి తన ఎదురుగా సమన్వి పీచ్ కలర్ పార్టీలో లైట్ మేకప్తో, మెడలో రవ్వల నెక్లెస్తో, నుదుటిన ఎర్రటి బొట్టు, దాని కింద సన్నటి కుంకుమ పెట్టుకొని అందానికి అసూయ పుట్టేలా రెడీ అయ్యి ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని వేణు వైపే చూస్తూ ఉంటే వేణు తనని చూసి ఫ్రీజ్ అవుతాడు. వేణుని అలా చూసి సమన్వి ముసిముసిగా నవ్వుతూ పైకి లేచి నిలబడి ఎలా ఉన్నారు బావా, ఎలా ఉన్నాను బావా అని ఎగ్జైటింగ్గా అడిగింది. వేణు పైకి లేచి ఒక్కో అడుగు వేస్తూ చెప్పటం ఎందుకు, చూపిస్తాను అంటూ సమన్వి దగ్గరికి వెళ్ళి తన నడుం చుట్టూ చేయి వేసి మీదకి లాక్కొని ఎంత అందంగా ఉన్నావు అంటే అంటూ కంటికి ఉన్న కాటుక తీసి చెవి వెనుక ఒక చుక్క, నడుం మడతల్లో ఒక చుక్క పెట్టి ఇంత అందంగా ఉన్నావు అని సమన్వి కళ్ళల్లోకి రొమాంటిక్గా చూస్తూ అన్నాడు. సమన్వి సిగ్గుపడుతూ కళ్ళు వాల్చేసి వేణు గుండెల్లో ఒదిగిపోయి ప్లీజ్ బావా నువ్వు అలా చూడకు, నాకు ఏదోలా ఉంది అని అంది. వేణు సమన్వి నడుముని నిమురుతూ నాకు కూడా అదే ఏదేదోలా ఉంది అంటూ మరో చేతితో సమన్వి తల పైకెత్తి పెదవులు అందుకోవటానికి దగ్గరగా వెళ్తూ ఉంటే సమన్వి కళ్ళు మూసుకుని వేణు మెడ చుట్టూ చేతులు వేసి తన అంగీకారాన్ని తెలుపుతుంది. ఇంకొక రెండు సెకండ్లలో పెదవులు అందుకుంటారు అనగానే మహి దూసుకుంటూ లోపలికి వచ్చి బావా అని అరుస్తూ వాళ్ళని అలా చూసి కళ్ళ మీద చేతులు పెట్టుకుని నేనేం చూడలేదు నేనేం చూడలేదు అంటూ మూవీ అంటూ ముసిముసిగా నవ్వుతూ వెనక్కి తిరిగితే మహి వెనకే వచ్చిన మహాలక్ష్మి వేణు సమన్విని అలా చూసి కంగారుగా వెనక్కి తిరిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.